అవ్వలేని బిడ్డనైతే ఓ నాదా,
నేను అవ్వలేని బిడ్డనైతే ఓ నాదా,
అయ్యలేని బిడ్డనైతే ఓ నాదా,
అయ్యలేని బిడ్డనైతే ఓ నాదా,
ఇయ్యా నన్ను కొట్ట నాయవేలా ఓ నాదా,
నువ్వు నన్ను కూడా నాయవేలా ఓ నాదా,
నేను ఏనుగంత బాధమయ్యా ఓ నాదా,
నీ ఏనుగంట బాణమయ్యా ఓ నాదా,
యా ఎద మీద పెడత ఉంటే ఓ నాదా,
నాదా ఎద మీద పెడతా ఉంటే ఓ నాదా,
నా అయ్యో కాలు బొక్కలన్నీ ఓ నాదా,
ఈ అయ్యకాలు బొక్కలన్నీ ఓ నాదా,
ఇయ్యా పల్ల పల్ల మీద పట్టే ఓ నాదా,
నాద పల్ల పల్ల ఇరగబట్టే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, నాకు ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ ఉడుతున్నా
ఏరి కొడుకులు బిడ్డేరి
నా తల్లి రావే కాళికవ్వ కాళికవ్వ,
తల్లి రాయ కాళికమ్మ కాళికమ్మ,
ఎక్కడ నీ ఉన్నావమ్మా ఓ మాయినా,
ఎక్కడ నీ ఉండవమ్మా
నా తల్లిరా,
మనం ఓడి కడతరాని నా తల్లిరా,
నాకు నాని నా తల్లిరా,
బలమోడి కడతనాని నా తల్లిరా,
ఉత్తరాలు కట్టినావా నా తల్లిరా,
అయ్యో పూలగట్టినావా నా తల్లిరా.
నాకు బలమోడి కడతనాని ఏడుగురు ఉత్తరావులు నాకు బలమోడి కట్టినావా,
అయ్యో రామ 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 రామ,
ఎక్కడి పోదును రా ఓ దేవుడు,
నేను ఎక్కడని పోదును రా ఓ దేవుడా,
అవ్వలేని బిడ్డ ఓ దేవుడా,
నేను అవ్వలేని బిడ్డనైతే ఓ దేవుడా.
నాదా ప్రాణేశ్వర, నాకు సంతాన పరమైతుందా అని కాళిక దేవి చెప్పింది. నీకు వరాల ముత్యాల వాన గురువలేనా అయ్యా.
ఆ
నానా నాకే తప్పు తెలవని నానా అని కాళ్ళు మొక్కినంట లేడు బాబా త్రుపు బాలమారాలే. పాపగారు ఉండా బట్టి గారు ఉండా రాళ్ళ కన్నాది రాజ్యానికి కీడు ఉన్నది, పొద్దురాయి కన్నాది పొద్దురాయి కీడున్నది. అవలారా కళ్ళారా ఆలకించే తాతలారా రాజు భూపాల మారాలు కనుక చేతుల పట్టిండు రంగ ప్రాణము ఇస్తానని అగో పచ్చి విహారుతున్నాను బావని బాకమ్మ ప్రాణం తీస్తానంటున్నాడో. పాపగారు ఉండరు బట్టి గారు ఉండరు సూర్యవాది చంద్రవాది ఏమన్నారు? నాలా నీ చేత ప్రాణం తీస్తే నాలా మనకు పాపలకు మన గర్భాల కొడుకులు బిడ్డలు ఉంటారు. ఓ నాలా ప్రాణేశ్వర, నాలా ఇది ఇప్పుడే సావద్దయ్యా. అగో పాపకారు ఉండను బట్టకారు ఉండను సీకర్ చెత్త లోపలయ్యారే. అగో పాపకారు ఉండకు సూళ్ళొచ్చి కనుక మరి నాలుగు నాటాలు నాలా అది అన్నం లేక నీళ్లు లేక సీకర్ చెత్త లోపల ప్రాణం పోవాలని అగో పాపకారు ఉండలు ఎక్కించి ఏడు ముచ్చట్లు చెప్పుతున్నారో.
రమ.
ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు చేటు అంటారు పాపగారి పాపాత్ముడు. రాదు భూపాల మారాదు ఆడవిల్ల బామని భాగ్యమ్మను మారు మారు దెబ్బలు కొట్టి కొర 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 గుంజుకపోయి
ఆ
ఆడవిల్ల బామని భాగ్యమ్మను అగో సీకెట్ సిరసా లోపల వేస్తున్నాడో.
ఆ రమ.
వెయ్యి సూదులు గుచ్చిండు, సీకెట్ సిరసా లోపల వేసిండు.
ఆ
ఆడపిల్ల భాగ్యమ్మను మరి రెండు కాళ్లకు యేసు ప్రభువుకు ఏనాడు సిలువ ఎట్ల వేసిందో ఆడవిళ్లకు ఆ తీరుగా చేతులకు మొదలు కొట్టిండు, కాళ్ళకు మొదలు కొట్టిండు. మరి అటువంటి ఒక కంటి రెప్పలకైనా గాని సూదులు నాటిండు.
ఆ
పాపకారి ముండ ఏ నోటితోని ఏడుగురు కొడుకుల తోడ నొష్టమాణిక్యాల దేవి బిడ్డను గంటనన్నావు కాబట్టి బిడ్డను కనలేను.
ఆ
ఇక నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడద్దా అని అగో నోటికైనా గాని కప్పతాళమేసిండు.
ఆ
అన్నము లేక ఈ శిరసాల లోపల చచ్చిపోవాలని మరి చీకటి శిరసాల లోపల కన్న తల్లిని ఏనాడు చేసిందో కన్న తల్లి ఏమనుకున్నది, ఓ భగవంతా లోకాల శంకర, నేను ఏడుగురు కొడుకుల తోడా నొష్టమాణిక్యాల దేవి బిడ్డని అంటనంటి ఇయ్యల్ల ఏడుగురు కొడుకులు నాకు పుట్టిందో బిడ్డ పుట్టిందో నాకు తెలియదు. ఇయ్యల్లడి కాలము లోపల ఈ సప్పంగ వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తల్లి సుజాత, ఆ కన్న తండ్రి మల్లేశు ఒక్క కొడుకును ఒక్క బిడ్డని గాని తల్లిదండ్రులు ఉండంగా కడుపున పుట్టినోళ్ళు పోతే ఏ కన్న తల్లికైనా ఏ కన్న తండ్రికైనా చచ్చిపోయేదాకా దుఃఖం పోదంటారవ్వ. మేము కనక గొడ్డోళ్ళమైనా కొడుకా కని గొడ్డోళ్ళమైతివి రాని ఆ కన్న తల్లి సుజాతవ్వ ఆ కన్న తల్లి మల్లేసి ఏడ్చినట్టు చీకటి శిరసాల లోపల ఆడివిల్ల భాగ్యవతి నేను ఏడుగురు ఉరుకుల గంటి నేను బిడ్డని గంటి కనుక గొడ్డుదాన్ని కాపోతి కని గొడ్డుదాన్ని అయితినాని ఏమిటమ్మ కాళికమ్మ కాళికమ్మ
ఏమిటమ్మా కాళికమ్మ కాళికమ్మ,
ఎక్కడ నీ ఉన్నావమ్మా ఓ మాయిలా,
ఎక్కడ నీ ఉన్నవమ్మా ఓ మాయిలా,
ఊయ మీద మన్ను అయ్యా కాళికమ్మ,
భూమి మీద మన్నువయ్యా కాళికమ్మ,
నీకు పూజ కడితే ఏడుగురు కొడుకులతో ఒక్క బిడ్డ పుడుతుందన్నావు. నీ మాట మాయంగాను నా కట్టి మాట చెప్పి నువ్వు పూజ కట్టించుకొని ఏడు పుత్రవుతుల కనువాని నాకు దీవెన పెట్టినవాని ఈ ఆ శరసాల లోపల నా ఓ దేవుడా
ఆ చెరసాల లోపల ఓ దేవుడా,
కలకాల కంటదాడి భాగ్యమ్మ
అయ్యా కడకాల కండదాడి భాగ్యవా,
కంట నీరు తీయబట్టే నారాయణ.
అయ్య కంట నీరు తీయబట్టే నారాయణ.
సిరసాల లోపల కన్న తల్లి ఏడుస్తున్నది.
ఆ ఆ
ఆ ఏడు పైన గాని కాళిక దేవికి మాల్యమంది.
హరే
అది చేతి లోపల అంజరం వేసుకో చూసుకున్నది కాళికమ్మ.
ఆ
అప్పుడు సూర్యవాతి చంద్రవాతి అటువంటి ఒక్క పిలగన్లు పుట్టింది కాని పిలగన్లు బావి లోపల వేసిండ్రు.
ఆ
మరి వీళ్ళని ఇప్పుడే అటువంటి ఒక్క గడ్డకు తెత్త వీళ్ళ కట్టం కథ చేర్చదా అని ఏడుగురు అటువంటి ఒక్క పిలగల్లా నేను దావనిత్తనాని
ఆ ఆ
పుట్టు పుట్టు అంటే బాయి కాడ కాళిక దేవి ఉడుతున్నదోయి.
ఏ ఆ రమ
నా బిడ్డ నా కొడుక మిమ్మల్ని దావనీయనా అని ఆ కాళిక దేవి అటువంటి ఒక్క ఏనాడు పుట్టు పుట్టు అంటే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని బావి లోపల ఏడుగురు పిలగళ్ళు కెవ్వంటే కెవ్వ కూతలు పెడితే
ఆ ఆ ఆ
కన్న కల్లి మాయ చేత అటువంటి ఒక్క గోరడు బండారు కొట్టంగానే అగో అటువంటి ఒక్క తేనె తెట్ట తయారు చేసింది.
ఆ ఆ
తేనె తెట్టకైనా గాను ఒక్క ఇనుప మూతి కాకిని తయారు చేసింది.
ఆ
అగో ఇనుప మూతి కాకైనా గాని అటువంటి ఒక్క ఏనాడైనా గాని కన్న తల్లి ఇనుప మూతి కాకి తెట్టను కొడితే ఆ తెట్టనైనా గాని అగో అటువంటి ఒక్క ఒక్కొక్క చుక్కయ్యల నోటి లోపల ఆడవాలి పిలగళ్ళు తేనె అగో సంబరంగా బతకాలనాని ఆ కన్న తల్లి ఏడంత్రాల భవనం లోపల అగో కన్న తల్లి ఏడేడు మేడల్లా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
పురుగు పురుగు
అంటే నువ్వు కట్టెలేంది ఎట్లా వస్తున్నావో ఏమో అర్థం కాదు.
ఏమైంది? పాము వచ్చిందా? పాము వచ్చిందా? లేదు చూడు,
ఆ బండలు బండలు బండలు.
ఏం కాదు చూడు, లైట్ వెయిట్ చూడు.